పవన్ చెప్పు పవన్.
జిల్లా ఎస్పీ తుహాన్ సిన్హా ఆదేశాల మేరకు చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల్లో ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్నట్లు చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఏఎస్పీ తెలిపారు. గిరిజనుల దగ్గర ఉన్నటువంటి నాటు తుపాకులు తమకు స్వచ్ఛందంగా అప్పగిస్తే ఎటువంటి కేసులు ఉండవని, అలా కాకుండా నాటు తుపాకీతో పట్టుబడితే పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉందని హెచ్చరించారు. ఇప్పటి వరకు మూడు మండలాల గిరిజనులు ఇరవై ఐదు తుపాకులు పోలీసులకు అప్పగించారని, ఇంకా ఎవరైనా నాటు తుపాకులు కలిగి ఉంటే వెంటనే పోలీసులకు అప్పగించాలని కోరారు. ఈ సందర్భంగా తుపాకులు స్వచ్ఛందంగా అప్పగించేలా కృషి చేసిన ఎస్ఐ అరుణ్ కుమార్ను ఏఎస్పీ అభినందించి ప్రశంస పత్రం అందజేశారు.
నమస్కారం అండి. మన S P sir Tuhin Sinha sir instructions మేరకు మన ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకుని ట్రెడిషనల్గా మన దగ్గర ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎప్పటి నుంచో ఈ హంటింగ్ కోసం యాక్సిడెంటల్ ఫైర్స్ జరగడము, ఒక మర్డర్స్ జరగడంతో దీన్ని కొంచెం ఫోకస్డ్ యాక్టివిటీగా తీసుకొని సార్ ఈ ఏదైతే హంటింగ్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాలంటీర్గా సరెండర్ చేయడానికి ప్రోత్సహించడం జరిగింది. ఈ వాలంటీర్గా ఎవరైతే సరెండర్ చేస్తున్నారో ఆ వెపన్స్ని డిపాజిట్ చేయించుకోవడం జరిగింది. ఇంకా మన పోలీస్ తరపు నుంచి కూడా విజ్ఞప్తి, ఎప్పటి నుంచో ఈ ట్రెడిషనల్ అనేది ఒకటి ఉంది కాబట్టి సరైన అవగాహన లేకపోవడం కావచ్చు, ఈ ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం ఈ హంటింగ్ కోసం ఏదైతే వెపన్స్ ఇల్లీగల్గా తయారు చేసి పెట్టుకున్నారో వీటిల్ని తయారు చేయడం కావచ్చు, కొనడం కావచ్చు, ఎవరికైనా సరఫరా చేయడం కావచ్చు, పొజిషన్లో ఉండడం కావచ్చు, ఇవన్నీ నేరానికి అర్హమైనట్లు దీనికి ఒక పదేళ్ల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ నేర గురించి అవగాహన లేకపోవడం వల్ల చాలా ఊర్లలో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇట్లాంటి వెపన్స్ ఉండడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ప్రజల తరపున, పోలీస్ తరపున నా విజ్ఞప్తి ఏమంటే తీసుకొచ్చి పోలీసులకి సరెండర్ చేయండి ఆ వెపన్స్. దాన్ని మనం పట్టుకుంటే వాళ్ళందరి మీద కేసెస్ రిజిస్టర్ చేయాల్సి వస్తుంది, అప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు. కాబట్టి మ్యాక్సిమం డిపాజిట్ చేయండి. ఇప్పటి వరకు మనం చింతపల్లి సబ్ డివిజన్ హైయెస్ట్ మనం ఒక ట్వంటీ ఫైవ్ వెపన్స్ వరకు డిపాజిట్ చేశాము. అందులో కూడా మన ఎస్ఐ అరుణ్, ఎస్ఐ చింతపల్లి బాగా ప్రజల్ని మోటివేట్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి అత్యధికంగా ఒక పది వెపన్స్ ఈరోజు డిపాజిట్ చేయించడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చి డిపాజిట్ చేయడం మంచిది. ప్లస్ ఈ భద్రతా దళాలు కూడా కూంబింగ్ కూడా చేస్తుంటారు కాబట్టి ఈ హంటింగ్కి పోవడము, ఈ వెపన్స్ కలిగి ఉండడము ఆ, కూడా మీకు ట్రబుల్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది, అనుమానించడం జరుగుతుంది. తర్వాత ఆ అనుమానంతో మిమ్మల్ని ఎప్పుడైతే పట్టుకుంటారో ఆ కేసు కంపల్సరీగా రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మనం నష్టపోతాము. అది లేకుండా ముందుగానే ఏదైనా ఉంటే మీరు వెపన్స్ సరెండర్ చేయండి.